ఆంధ్రప్రదేశ్లో విపత్తు నిర్వహణ సంస్థలో ఉద్యోగాల భర్తీ కోసం ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. స్టార్టింగ్ జీతం 61,500 నుండి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అర్హత ఉంటే వెంటనే అప్లై అయితే చేసుకోండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. బట్ మనకు వ్యాకన్సీస్ వచ్చి APSDMA అంటే Andhra Pradesh state disaster management authority నుండి రావడం అయితే జరిగిందండి. Andhra Pradesh state disaster management authority నుండి ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. సో 21st మనకు రిలీజ్ చేశారు, కానీ అఫీషియల్ సైట్లో ఇప్పుడైతే మనకు పెట్టడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు ప్రాజెక్ట్ మేనేజరు అలాగే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించిన పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వీటికి ప్రాజెక్ట్ మేనేజర్కి 49,000, సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి 61,500 అయితే పర్ మంత్ శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ప్రాజెక్ట్ మేనేజర్ ఉద్యోగాలకి masters in disaster management, meteorology, environment science, earth science, oceanography అయితే చేసి ఉండాలండి. ఏజ్ బిలో 45 ఇయర్స్ ఉండాలి. 3 ఇయర్స్ రిలేటెడ్ ఏదైనా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, ఆర్గనైజేషన్లో కానీ గవర్నమెంట్ రిపీటెడ్ ఏజెన్సీలో కానీ వర్క్ చేసినట్టు. Good communication and presentation skills అయితే కావాలంటున్నారు. సో సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ పోస్టులకు బీటెక్ సిఎస్సి కానీ ఈసీలో కానీ 65% మార్క్స్తో తెచ్చుకొని ఇక్కడ అర్హత ఉన్న వాళ్ళు బిలో 45 ఇయర్స్ ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్గా. Good communication and presentation skills అయితే కావాలంటున్నారు. సో వీటికి సంబంధించి మనకు దరఖాస్తు చేయడానికి 31 జనవరి సాయంత్రం 5 గంటల లోపల మనము షార్ట్ లిస్ట్ చేసి అభ్యర్థులు ఇంటర్వ్యూ అయితే నిర్వహిస్తారు. సో మనకు 31 జనవరి సాయంత్రం 5 గంటల లోపల అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి ఎలా చేయాలి అంటే మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు నోటిఫికేషన్లో. నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫామ్ మొత్తం ఫిల్ చేసి ఫోటో అటాచ్ చేసి ఫామ్ మొత్తం ఫిల్ చేసి మీరు 31వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల so managing director, state disaster management authority, revenue department, door number 21/20B 2B, NH 16, Kunchanapalli, Tadepalli మండలం, గుంటూరు 522501. సో ఈ అడ్రస్కి స్పీడ్ పోస్ట్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుంది. సో పంపించేటప్పుడు application for the post of project manager అని చెప్పి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దాని ఇన్ఫర్మేషన్ రాసి స్పీడ్ పోస్ట్ ద్వారా మీరు 31వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల పంపించండి. సో తర్వాత షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకి అయితే పిలిచడం అయితే జరుగుతుంది అభ్యర్థుల్ని. ఇంటర్వ్యూ తర్వాత జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది.